PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నియోజకవర్గ అభివృద్ధి తెలుగుదేశంతోనే సాధ్యం డాక్టర్ థామస్. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండలం పంచాయతీలోని పలు గ్రామాల్లో తెలుగుదేశం అభ్యర్థి డాక్టర్ v m థామస్ ఎన్నికల విస్తృత ప్రచారం. ప్రజల నాడి తెలిసిన నాయకుడు చంద్రబాబును గెలిపించాలని, రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలని ప్రతి ఇంట తెలిపిన తనను ఆదరించి జీడీ నెల్లూరు ఎమ్మెల్యే చేయాలని కోరిన థామస్. కార్వేటినగరం మండలం కార్వేటినగరం పెద్ద హరిజనవాడ, సుద్దగుంట, చింతతోపు ఎస్సీ కాలనీ మరియు చింతతోపు గిరిజన కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించి సైకిల్ గుర్తుకు ఓటు వేయమని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో జీడీ నెల్లూరు జనసేన ఇన్ఛార్జి యుగంధర్, రాఘవ, మండల అధ్యక్షుడు చెంగల్రాయల్ యాదవ్, కార్యదర్శి రాజేందర్ రెడ్డి, తెలుగుదేశం రాష్ట్ర రైతు నాయకులు జనార్దన్ రాజు, నాగేశ్వరరాజు, తిరుమలనాథ్, మాజీ ఉప ఎంపీపీ రవికుమార్, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే గురు, నువ్వు ఈ మాట చాలు. ఇది ఇంకా ఎన్నికలు ఇంకా ఎన్నికలు బాగా.